కంపెనీలు వ్యర్థాలు ప్రెస్ మీట్ పెట్టలే ఇంకా ఫోటోలు పెట్టేసాడు. ఒక్క నిమిషం అన్నా, తీసుకో తీసుకో.
వాడు అక్కడ పెట్టేద్దాం.
అదే అదే అనిల్ అన్నప్ప.
భలే
కాదు ఇది.
ఉమ్.
ఇది కాదు.
వాటికి దోమలు విపరీతం, ఎన్ని ఫ్యాన్లు వేసుకున్న దోమలే. అంతే సార్.
నువ్వు రా, ఊరుకో, రాని మాట్లాడుకోరా, ఊరుకోలేదా? ఆడ మన సమస్య ఇది.
మాట్లాడి ఏం జరుగుతుంది
మీకు జరిగే ఇబ్బందులన్నీ చెప్పండి. అది
నేను చెప్పేది కాదు కదా, మీరు కాదు ఉంటున్నారా? మీకు తెలుసుందా బాధలు?
ఇంకో నిమిషం పట్టుకోండి పిల్లడు.
బోర్లో కూడా వస్తుంది ఈ విధంగా నీళ్లు కూడాను.
ఇంకో ఇంకో ఇంకోలాగా ఇంకోలాగా
ఉండు రండి, రాకిస్తామా రండి.
ఒక్క నిమిషం. ఏ ఏం నీళ్ళు అవి
మీరు కూడా అడిగడిగి చేపించుకోండి, కొత్త కదా.
ముందుకు రా,
ఫ్యాక్టరీ అని చెప్పాలని
ముందుకు రా, ముందుకు రా, ముందుకు రా, ముందుకు రా.
ఫ్యాక్టరీ
ఫ్యాక్టరీ వల్ల కదా, ఫ్యాక్టరీ వల్ల కదా నీళ్ళు ఏడ నుంచి వస్తాయి?
రొయ్యల ఫ్యాక్టరీ నీళ్ళు అని చెప్పండి అమ్మా.
మాట్లాడతలేనా?
అమ్మా, రొయ్యల ఫ్యాక్టరీ నీళ్ళు అని
ముందుకు రా
అంతే.
చెప్పండి. రొయ్యల ఫ్యాక్టరీ
ఇట్ట అన్న అన్న కొద్దిగా రండి.
పెట్టమ్మా పెట్టమ్మా పెట్టమ్మా,
ఓకేనా? ఇట్ట రా సొనా ఎవరా
ఇంకా దగ్గర మా ఎవరు మా ఆమె
ఇక్కడ ఈ కాలువకి వచ్చే మురికి నీళ్ళు
అన్న
పెట్టమ్మా, ఆమె పెట్టమ్మా, ఆమె మాట్లాడు.
జగదేవపేట
ఉండు రా రా
పేరు కూడా వెంకటేపేట గ్రామం, పంచాయతీ మొట్టిపాలెం.
చెప్పు.
చెప్పు.
జగదేవపేట గ్రామం వడ్డిపాలెం ఇది. జ ఈ కాలువ వల్ల మాకు డెంగ్యూ జ్వరాలు, మలేరియా జ్వరాలు, దోమలు అయితే సాయంత్రం అయితే అసలు నిలబడలేకున్నాం మేము. వాసన అయితే అసలు నిలబడలేకున్నాము. ఫ్యాక్టరీల్లో నీళ్లు వదిలినప్పుడల్లా, రైలు ఫ్యాక్టరీల నీళ్లు వదిలినప్పుడల్లా ఫుల్గా వస్తూ ఉండయి. మామూలుగా అయితే అదిగో చూడండి అట్టుంది. అది చెప్పు, నువ్వు కూడా చెప్పు.
ఇప్పుడు దాన్ని ఏం చేయాలంటారు మీరు?
దాన్ని ఏం చేయాలో, ఆ నీళ్లు రాకుండా ఆపేసేయాలి.
వాసనకి నిలబడలేక
ఆ ఫ్యాక్టరీలో నీళ్ళు రాకుండా ఆపేసేసి ఏదో మాకు న్యాయం చేయాలా.
ఆపేసిమని చెప్తున్నాం.
ఏ ఫ్యాక్టరీలు అయ్యి?
ఏం న్యాయం అంటే నీళ్ళు రాకుండా చేయాలా. మేము ఎన్ని రోజులు వాసనకి నిపాంచలేకపోతున్నాం అసలు.
మా అధికారులకు ఎవరికైనా తెలిపారు తెలిపారా? అధికారులు చెప్పారా?
అది
మీ మీ పంచాయతీ వాళ్ళకి కానీ
మా పంచాయతీ వాళ్ళు వాళ్ళు చూస్తానే వాళ్ళ వాళ్ళకి కూడా వస్తున్న వాసన.
మీరు చెప్పారా?
చెప్పాను చెప్పామని చెప్పి
మేము ఇంతకు ముందు ఒకసారి ఆదాల ప్రభాకర్ రెడ్డి సార్కి కూడా చెప్పాము, ఇక్కడ మీటింగ్ జరుగుతుంటే ఎవ్వరు పట్టించుకోవాలి అసలు.
అధ్యక్షుడు
ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎప్పుడైనా చెప్పారు
ఇప్పటికి ఈ మధ్య కాలంలో చెప్పాము, పంచాయతీ వాళ్ళకి వచ్చే ఎక్కడికి వస్తున్నా వాళ్ళకి చెప్తున్నాం మేము, ఈ వాటను వస్తున్నాయి కాలువకు నీళ్లు, మా ఎవ్వరు పట్టించుకోవట్లే, మాకు ఈ కాలువ నీళ్ళు రాకుండా ఉండాల.
ఎవరు చెప్పు? ఇప్పుడు
నువ్వు చెప్పు చెప్పు
ఇప్పుడు ఈ కాలం నీళ్ళు రాకుండా ఉండాల
చెప్పు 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 చెప్పు.
చెప్పు.
కాలువ నీళ్ళు రాకుండా
కాదు, కాలం నీళ్ళు రా
ఇంకో మాట్లాడతారులే, ఇంకోరు ఇంకో ఇంకో కాయం పెట్టు
మేము ఇంతకు ముందు ఈ కాలువలోనే బట్టలు ఉతుక్కునే వాళ్ళమి.
ఉండు ఉండు, అదే అదే అదే
తాగేది
చెప్పమ్మా.
చెప్పు
ఇంతకు ముందు ఈ ఈ నీళ్లు ఆ బట్టలు ఉతుక్కునేది, ఆ ఏడ కార్తీక మాసం వస్తే ఇక్కడ స్నానాలు చేసేది అన్నీ ఉన్నాయి ఇంతకు ముందు.
తాగేది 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 కూడా
ఇప్పుడు ఏం లేదు.
తాకలోళ్ళు ఇబ్బంది, పశువులకి.
పశువుల్ని పశువులు తాగేది, వినాయకుడిని ఇక్కడే నిమజ్జనం చేసుకునేది అన్నీ ఇక్కడే జరుగుతున్నాయి మాకు. ఇప్పుడు ఏం లేదు. ఆ వాసనకు అసలు నిభాయించలేకున్నాం.
నువ్వు కూడా మాట్లాడు.
మాట్లాడండి, అందరు మాట్లాడండి, అందరికి వాసనే కదా, నాకు ఒక్కదానికే కాదు కదా వాసన.
ఉండమ్మా ఉండమ్మా.
చెప్పు.
ఉండు, ఉండు, పెద్దంగా చెప్పు.
మీ పేరు
అన్నం కూడా తినలేకుండా.
అన్నా మీరు గమ్ముగా ఉన్నా.
పిల్లకాయలు కూడా వస్తుంది,
కూడా వస్తుంది, అన్నం కూడా తినలేకున్నాము, ఇళ్లలో కూడా ఉండలేకున్నాము. అది లేకుండా చెయ్యండి. మరి మాకు దగ్గర వేయలేక అసలు ఉండలేకున్నాము.
సాయంత్రం అయితే దోమలు,
విపరీతమైన దోమలు, బిడ్డలు కూడా నిద్రపోవటంలే.
ఈ సీజన్ ఇంకా చూడు అందరూ ఒక వరుస పడిపోతారు. ఆగస్టు నెల వచ్చిందంటే ఆ చల్ల చల్లదనానికి ఈ దోమలకి వడ్డిపాలెంలో అసలు ఒక్కరికన్నా గ్యాప్ లేకుండా వస్తుంది జ్వరం. అయ్యప్ప మాల వేసిన వాళ్ళు కార్తీక మాసంలో అందరూ ఇక్కడే మునిగే వాళ్ళమి.
ఏడే మునిగేది, అన్నీ ఏడే చేసేది.
చాలు అన్నా, చాలు అన్న.
రా రా అయితే మంది
మీరు ఒకరు మాట్లాడిన మొగళ్ళు
రా.
ఎవరైనా జరిగేది చెప్పండి.
ఉండు ఉండు ఉండు
నీ పేరు ఊరు అవన్నీ చెప్పు. ఇంతకు
ఉండు ఉండమ్మా ఉండమ్మా. నువ్వు కొంచెం వెనకనవా, కొంచెం వెనక అంత ఈ
మాది జగదేవపేట.
ఉండు, మీరు మాట్లాడబాకండి అమ్మా.
లోపల దగ్గర బాబు దగ్గర అమ్మా. కానీ అమ్మా,
మాది జగదేవపేట.
కానీ అన్న
చిన్నప్పుడు ఇక్కడే స్నానాలు చేసాం, ఇక్కడే ఉండేవాళ్ళమే. కానీ ఇప్పుడు ఈ కాలువ చూసిన తర్వాత అసలు చూడడానికైనా బాగుందా? చూడండి, మీరే చూడండి, చూడడానికైనా బాగుందా? ఇంతకుముందు అయ్యప్ప స్వామి మాల వేసిన వాళ్ళు అందరూ ఇక్కడే స్నానాలు చేసి ఇంటికి వెళ్ళేవాళ్ళు ఆరు గంటలకి. ఇప్పుడు ఎక్కడ స్నానాలు చేస్తున్నారు? ఇంటికి వెళ్ళి స్నానాలు చేస్తున్నారు. ఇక్కడ ఎవరైనా ఇంతకుముందు మీరు కావాలంటే కనుక్కోండి, ఏడే స్నానాలు చేసేవాళ్ళు అయ్యప్ప స్వామి మాల వేసిన వాళ్ళు. ఇంతకుముందు సాకుల వాళ్ళు అందరూ కూడా ఇక్కడే గుడ్డలు చేసి చేసేది. ఇప్పుడు ఎవరైనా ఇక్కడ గుడ్డలు ఉతుకుతున్నారా? అసలు సాకులోలే లేరు. ఎట్టపోయారు?
దేనివల్ల
దేని వల్ల అంటే కాలు ఇట్లా చూడండి, దాంట్లో ఉతుకుతారా ఎవరైనా?
ఆ విధంగా ఎందుకు వచ్చింది
ఎందుకు వచ్చింది? ఫ్యాక్టరీ వల్ల వచ్చింది.
అది
ఏడ ఆరో మైలు కాడ రొయ్యల ఫ్యాక్టరీల వల్ల ఇవన్నీ చూడండి ఎట్టున్నాయి చూడండి. కాలువలు కూడా చూడండి, కనిపిస్తున్నాయి కదా మన కంటికే.
మామూలుగా ఇంతకు ముందు ఆ నీళ్ళు ఎట్టుపోయేది?
ఇంతకుముందు లేవు, ఇంత ఫ్రెష్గా ఉండేవి.
పంట పొలాలకి పోవడానికి లేదు,
పంట పొలాలు పండట్లా, ఏమీ పండట్లా.
నిలబడలే నిలబడేదానికి
బర్రెలు కూడా స్నానం చేసేవి. ఇప్పుడు ఒక్క బర్రె కనిపిస్తుందా మీకు దారిలో? ఏడైనా బర్రెలు ఏడైనా ఉన్నాయా కాలువలో?
నువ్వు ఎట్లా నువ్వు చెప్పు, పంట పొలాల గురించి నువ్వు చెప్పు.
మూడు వేల మూడు వేల.
అందరూ ఇంటికాడ ఉంటారు. పేరు చెప్పున్నా.
నువ్వు లోగో దగ్గర అమ్మా, నీ లోగో దగ్గర. సరే ఒక ఐదు నిమిషాలు చేస్తా. ఇంకా దగ్గర అమ్మా బాబు, నువ్వు దగ్గర.
ఓ- ఓకే అన్న.
అందరికీ నమస్కారం. జగదేవిపేట గ్రామం ఇది.
వాయిస్ పెంచు.
జగదేవిపేట గ్రామం. ఇక్కడ మా అమ్మగారు సర్పంచి, నేను ఇన్ఛార్జిగా చేస్తున్నాను. పట్టేపాటి నరేంద్ర రెడ్డి ఆధ్వర్యంలో నేను ఇక్కడ రొయ్యల కంపెనీలు వ్యర్థాలు కానీ మురికి నీరు ఇవన్నీ కూడా కాలువలకు వదిలేసి ఇక్కడ జరిగే రెండు వేల ఎకరాల మాగానే ఉంది పొలము. ఆ పొలాలు లేకపోయే నీళ్లు అవన్నీ కలుషితం అయిపోయి పొలాలు రైతులందరూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే గ్రామ మా గ్రామంలో విష జ్వరాలు కానీ ప్రతి మామూలు డెంగ్యూ జ్వరాలు ఇలాంటివి దోమలు ఎక్కువ అయిపోయి ఇబ్బంది పడుతూ ఉన్నారు ప్రజలు. అలాగే కాకుండా బోర్లు కానీ కుళాయిలు కానీ వీటి కూడా నీరు కలుషితం అయిపోయి ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే ఇక్కడ అందరూ కూడా ఇక్కడ పశువులు వచ్చి కాలువల్లో కూడా నీళ్లు తాగేవి, అవి కూడా ఇప్పుడు పశువులు వచ్చి నీళ్లు తాగినా కానీ వాటికి జబ్బులు వచ్చేసి చనిపోతూ ఉన్నాయి.
చచ్చిపోతున్నాయి.
ప్రతి ఒక్కరు కూడా దీన్ని అధికారులకు చెప్పినా కానీ అధికారులు ఏంటంటే పోతున్నాము చెప్తున్నాము అది ఇది అంటున్నారు, కానీ పోలేదు, చెప్పడం లేదు వాళ్ళకి.
అసలు పొల్యూషన్ వాళ్ళు ఉండారా లేరా?
అలాగే అందరూ స్పందించి ఈ యొక్క మెరైన్ ఎక్స్పోర్ట్ కంపెనీలు వదిలే వ్యర్థాలు వ్యర్థాల నీళ్లు ఇవన్నీ కూడా దయచేసి వదలకుండా మీడియా మీడియా వారిని కోరుతూ ఈ ఇక్కడ మెరైన్ కంపెనీ మెరైన్ company
పొల్యూషన్ పొల్యూషన్ యాజ యాజమాన్యం
యాజమాన్యానికి కూడా మేము తెలియపరుస్తూ ఉన్నాము ఈ మీడియా తరఫున. మీ అందరూ దయ ఉంచి ఈ యొక్క ప్రజల్ని ఈ సమస్యని పరిష్కరించాలని ప్రతి ఒక్కరిని, అదే అధికారులు కానీ మీడియా మీడియా ప్రతినిధులు కానీ ప్రతి ఒక్క వాళ్ళ ద్వారా కానీ ప్రతి ఒక్కరిని
సమస్యని మీడియా తరఫున దండం పెట్టి దండం పెట్టి కోరుతున్నాము.
పాదాభివందనం చేసి కోరుతా ఉన్నాము. ఈ మెరైన్ కంపెనీ ఓనర్స్ కూడా దీన్ని గమనించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా ప్రతినిధులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఊరికి తోట.
చెప్పిన పొలాల గురించి రెండు వేల ఎకరాలు.
రెండు వేల ఎకరాలు ఆయకట్టుంటే గంగపట్నంలో చేపలు గేపలు ఎట్ట దొరికేది?
అదే మరి ఘోరంగా.
మత్స్య మత్స్య సంపద ఎట్టపోయిందో వాళ్ళు డ్రైవింగ్ చేసుకుంటారు. గంగపట్నం చెరువులో దాకా వచ్చేది మా పచ్చిమిర్చిలు మడ్డలు పరమేళ్ళు అన్నీ.
ఒరేయ్ ఏయ్ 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 ఏయ్.
బండ్లు భయపడ్డాయి. తీసేసి తీసేసి బండ్లు భయపడ్డాయి నుంచి రారా.